రేపు శనివారం రోజు ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. అలా పెడితే చాలండి, ఒక గంటలో జీవితం మారిపోతుంది, జాతకం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు కోరిన కోరిక తీరిపోతుంది. జీవితంలో ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చండి. మీరు మట్టిని పట్టిన బంగారంలాగా అనుభవించడానికి దీపం ఉపయోగపడుతుందండి. దీపం ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి, స్వామివారి అనుగ్రహం మనం ఎలా పొందాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళితే ఏంటంటే చాలామందికి కూడా జీవితంలో జాతకంలో చాలా చాలా కష్టాలు పడతాం, చాలా వరకు కూడా అనుభవిస్తూ ఉంటాం. అది తీరిపోవాలంటే ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటి వారు కేవలం వెంకటేశ్వర స్వామికి చక్కగా ఏంటంటే ఈ దీపాన్ని పెట్టండి. ఈ విధంగా దీపం పెడితే అద్భుతమైన ఫలితం వస్తుందండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, కోరుకున్నది సొంతమవుతుంది. అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలగడానికి అవకాశం ఉంటుందండి. శనివారం పూట చక్కగా ఈ నియమాలను ఆచరించినట్లయితే ఒక్క దీపం పెడితే చాలండి, సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత ఏంటంటే మనం ఈ విధంగా కనుక చేసినట్లయితే శనివారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే పూజ గదిని కూడా మనం శుభ్రం చేసుకుని చక్కగా వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలండి. ముఖ్యంగా ఈరోజు శనివారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతుంటాం, బాధలు పడుతుంటాం. అలాంటి వాళ్ళు ఈ కొన్ని వస్తువులకు దూరంగా ఉండాలండి ఈరోజు ముఖ్యంగా. ఎందుకంటే జీవితంలో శని దాపరించి మనకి చాలా వరకు కూడా జీవితంలో కష్టాలను తీసుకొస్తుందండి. నార్మల్గా ఏంటంటే జీవితాంతం మనం కష్టాలను లభిస్తూనే ఉంటాయి. శనివారం తెలిసి తెలియక చేసేటువంటి తప్పుల వలన జీవితం మొత్తం మనం శనిని వెంట పెట్టుకుని ఉంటూ ఉంటామండి. అందులో ముఖ్యంగా ఏంటంటే శని ప్రభావం తొలగాలి అంటే శనివారం ఈ పనులు చేయకూడదని పండితులు స్పష్టంగా చెప్తున్నారు. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే శనివారం అంటే చెప్పండి శని బాధలు ఉన్నాయి, ఏదైనా కలిసి రావడం, ఏదైనా పని చేస్తే సక్సెస్ కావట్లేదు, శని నన్నెత్తిన ఉంటారు అని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం ఏంటంటే నల్ల మినపప్పు, నల్ల నువ్వులు, నలుపు రంగులో ఉండేటువంటి వస్తువులు ఏవైనా సరే కొనుగోలు చేయొద్దు. వాటికి దూరంగా ఉండే వాటికి దూరంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నూనెను కూడా మనం కొనుగోలు చేయకూడదండి. మంచి నూనెను కూడా తెచ్చుకోకూడదండి. అలా తెచ్చుకుంటే ఏంటంటే జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. శని బాధలు అనేవి మనకు పెరుగుతాయని చెప్పాలి.
అందుకే అప్రమత్తంగా ఉండండి, వీటిని కొనకండి, నలుపు రంగు దుస్తులను ధరించకండి. అలానే ఏంటంటే శనివారం కాకి కనపడితే మనస్సులో నమస్కారం చెప్పుకుంటే సరిపోతుంది. శని దేవుడు మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తారు. అలానే కాకుండా ఏంటంటే మీరు వీలుంటే కులుం పావు ఉప్పును దానం చేయండి శనివారం పూట. బయట నుంచి ఒక దొడ్డు కల్లు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని దాన్ని కనుక దానం చేస్తే మీ యొక్క జీవితంలో శని కొద్ది కొద్దిగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా ఆచరించండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మనం చెప్పాం కదా దీపారాధన ఈ విధంగా చేయాలని. ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన దీపం పెట్టుకోవచ్చు. పిండి దీపం పెడితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీకు ఏ విధమైన కోరిక ఉన్నా సరే అది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మందికి కూడా జీవితంలో చాలా కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఏంటంటే శనివారం పూట చక్కగా ఈ విధంగా దీపారాధన చేయండి. ఈ ఒక్క దీపం మీ పెద్ద కోరికనైనా సరే తీరుస్తుందండి. మీ కోరికను తీర్చి మిమ్మల్ని కుబేరులాగా మార్చి ఆ స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలా చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే చక్కగా ఈ దీపం పెట్టండి. ఎలా పెట్టాలి అంటే మీకు వీలుంటే పిండి దీపారాధన చేయండి, పిండి దీపం చేయండి. లేకపోతే నార్మల్గా మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, అదే దీపాన్ని పెట్టుకోండి. పెట్టేటప్పుడు ఏంటంటే ఒకవేళ ప్రమిద పెట్టుకున్న మనం స్టీల్ ప్రమిదలను మాత్రం యూజ్ చేయకూడదండి. ఈ ఇత్తడి ప్రమిద కానీ నార్మల్గా వచ్చేసి మట్టి ప్రమిద కానీ రావి ఆకు పైన పెట్టి దీపారాధన చేయండి. విశేష ఫలితం లభిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. రావి ఆకు కానీ తమలపాకు కానీ బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి చక్కగా నూనె పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసే తర్వాత ఏంటంటే మన కోరిక ఏదైతే ఉంటుందో కోరిక చెప్పుకొని ఆ కోరిక తీరాలని, కోరిక నుంచి బయటపడాలని, ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోవాలని సంకల్పం చెప్పుకొని దీపంలో ఏంటంటే చిన్న బెల్లం ముక్క వేయాలి. బెల్లం ముక్క నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి సుఫలితం కలుగుతుంది. మన కోరిక ఏంటైతే ఉంటుందో మన కోరిక వారం రోజుల్లో తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా బెల్లం అద్భుతమైన పదార్థం కాబట్టి అది భగవంతునికి దీ చేరుతుందండి. ఆ దీపం ఆ దీపం మన కోరికను తీరుస్తుంది. భగవంతుడికి చేరింది మనకి అన్ని విధాలుగా కోరిక తీరేలాగా చక్కగా ఉపయోగపడుతుంది. మీ కోరిక చెప్పుకొని చిటికెడు బెల్లాన్ని చెప్పుకొని ఆ బెల్లాన్ని దీపంలో వేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల అద్భుత ఫలితం వచ్చి జీవితం మారిపోతుంది. ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. ఏదైతే జీవితంలో కోరిక ఉంటుందో, ఏదైనా ఎంత పెద్ద కోరిక ఉంటుందో అది తీరిపోతుంది. కావాలంటే మీరు ఒక్కసారి ప్రయత్నించండి, మంచి రిజల్ట్ వస్తుంది. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావింపబడుతుంది. దీపం మనకి దారి చూపిస్తుంది. దీపం పెట్టడం వల్ల మనకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. దీపం పెట్టుకోవడం వల్ల దరిద్రాల నుంచి బయటపడడమే కాకుండా అనేక బాధల నుంచి కూడా మనం బయటకు రావచ్చండి. అలానే కాకుండా ఏంటంటే అనేక విధాలుగా కూడా మనకి దీపం ఉపయోగపడుతుంది. అందువలన దీపం భగవంతునికి చేరేది కాబట్టి దీపం పెట్టడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అందులో కొన్ని పదార్థాలు వేసి మరీ దీపారాధన చేస్తే ఏంటంటే అనుకున్న పనులు అనుకున్న సమయానికి తీరడం, కోరికలు తీరడం, కష్టాల నుంచి బయటపడటం, జాతకంలో ఏదైనా సరే ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి ఉపయోగపడుతుంది దీపం. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా దీపం పెడతాం. శనివారం వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా దీపారాధన చేయండి, మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోయి అంతా మంచి జరుగుతుందండి. అలానే కాకుండా బెల్లం వేసి దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితం చూస్తాం. ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కువ సమస్యలు వస్తున్నాయి, రాహుకేతు ప్రభావాలతో ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం, చాలా వరకు కూడా జీవితం తలకిందులుగా మారిపోతుంది. ప్రమాదాల వలన మనం ఏం చేయాలంటే చెయ్యాలనిపించట్లేదు, ఏదైనా చేస్తే మనకు కలిసి రావట్లేదు, ఏ పని మొదలుపెట్టినా పని జరగట్లేదు, ఎందుకంటే జాతకం బాగాలేదు, జీవితం బాగాలేదు, చండాలమైన జాతకం, జాతకం పరంగా అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం అనుకునే వారు ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారికి మీద భారం వేసి పరిహారం చేయండి, తప్పక జీవితం మారిపోతుంది, జాతకం మారిపోతుంది. పరిహారాలు చేయగానే ఫలితం రావట్లేదని ఇబ్బంది పడుతుంటారు కదా. మన స్థితి గతి బాగోనప్పుడు మనకి ఫలితాలు అనేవి చాలా స్లోగా వస్తాయి, ప్రభావం అనేది స్లోగా వస్తుంది, ఫలితం వస్తుంది కానీ గమనించుకోం, ఫలితాన్ని చూస్తామండి. ఇప్పుడు మన జాతకంలో సమస్య ఉందనుకోండి, ఎక్కడికైనా వెళ్ళి చూయించుకుంటే రత్నాలు ధరించమంటారు, రాళ్ళు ధరించమంటారు, అలానే చాలా డబ్బులతో కూడుకున్న పనులు కదా, మన దగ్గర అన్ని డబ్బులు ఉండవు, భరించలేం కదా. అప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు శాస్త్రాల్లో చెప్పబడినాయి కాబట్టి వీటిని చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క దీపాలు పెట్టుకొని పరిహారాలు ఆచరించడం ఏంటంటే మన యొక్క గ్రహస్థితి మెరుగుపడుతుంది, జీవితం మంచిగా మారుతుందండి, మనకంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మనల్ని అలా అనుగ్రహిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన దైవానుగ్రహంతో పాటు మనకు మంచి జరిగే జీవితం మారాలన్న, గ్రహస్థితి మారి రాహుకేతు ప్రభావాలు తొలగిపోయి చక్కగా యోగం ప్రాప్తించాలన్న, గురు బలం పెరగాలన్నా సరే చెప్పే విధంగా ఈ విధంగా పరిహారం చేయండి. ప్రకృతి అనుగ్రహంతో పాటు స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి జీవితం అంతా మారిపోయి పట్టిందల్లా బంగారం మారుతుంది. జీవితం అంతా ఈజీగా మార్చుకునే పరిహారం అండి. గంటలోనే మార్పు చూస్తారని చెప్పుకోవచ్చు అండి. మీరు ఏంటంటే మనం కోరికల పరంగా బెల్లం వేసి దీపం పెట్టు, కోరికలు పెద్దగా లేవు, జాతకం బాగాలేదని చెప్పి చెప్తూ ఉన్నట్లయితే జ్యోతిష్యం చెప్పుకుంటున్నాము, ఏదైనా చెప్పించుకున్నా, పరిశీలన చేయించుకున్నా ఇలా జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా పిండి దీపం చేయాలండి. అంటే ఖచ్చితంగా పిండి దీపం పెట్టుకోవాలి. నార్మల్గా ప్రమిదలు పెట్టుకుంటే ఫలితం రాదు, కానీ పిండి దీపం పెట్టండి. గుర్తు పెట్టుకోండి, ఒక్క పిండి ప్రమిద దీపం ఎప్పుడూ పెట్టకూడదు, రెండు పెట్టుకోవాలండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే పిండి దీపాలు రకరకాలుగా చేస్తుంటారు, కానీ శాస్త్రంలో చెప్పబడిన విధంగా పిండి దీపారాధన చేయండి, జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీరు ఏం చేయాలి అంటే బియ్య పిండిని తీసుకోండి. బియ్య పిండి తీసుకొని ఏంటంటే బియ్య పిండితో కొంత కొద్దిగా చేసే వాళ్ళకు కుదరదు కాబట్టి కొంచెం గోధుమ పిండి కలుపుకొని చేయండి. దానిలో చిటికెడు పసుపు వేయండి. వేసిన తర్వాత ఏంటంటే చక్కగా ప్రమిదను చేసుకోవాలి. ప్రమిదను చేసుకున్న తర్వాత దానిపైన గోవింద నామాన్ని వేయండి. వేసిన తర్వాత అందులో ఒత్తిని పెట్టి నూనెను వేసి చక్కగా దీపారాధన చేయాలండి. చేసిన తర్వాత దీపంలో ఒక సైడ్కి చక్కగా ఐదు రూపాయల బిళ్ళ వేయాలి, లేదంటే రూపాయి బిళ్ళనైనా సరే వేసుకోవాలి. ఇలా వేయటం వలన ఏంటంటే డబ్బుతో మనం పరిహారం చేస్తాం కదా, ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఐదు రూపాయల బిళ్ళని కానీ రూపాయి బిళ్ళని కానీ దానం చేయాలి. పేదవారికి దానం చేస్తే మన యొక్క స్థితిగతి మారుతుంది, మనకి ఏదైనా సరే ఇబ్బంది ఉంటే తొలగిపోతుంది. జీవితంలో జాతకంలో ఏదైనా శాపం, పాపం, దోషం ఏదైనా సరే అలా ఏదైనా దోష నివారణ ఉంటే కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ రావడానికి ఎక్కువగా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అందువలన ప్రయత్నించండి. రెండు మట్టి ప్రమిదలు చేసుకున్నప్పటికీ కూడా ఒక దానిలో రూపాయి బిళ్ళను కానీ ఐదు రూపాయల బిళ్ళను కానీ వేయాలి. మీ దగ్గర సమయానికి రూపాయి ఐదు ఉంటే అందులో మీరు ఏదో ఒకటి వేసినా పర్వాలేదండి. సంకల్పం చెప్పుకొని వేసుకోండి. దీపం వెలిగించిన తర్వాత అందులో వేస్తే మంచి శుభఫలితం కలుగుతుంది. జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. అంతా మంచి జరిగి మంచి శుభఫలితాలు పొందడానికి, జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవడానికి, శాపాల నుంచి పాపాల నుంచి బయటపడడానికి కూడా పరిహారం ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. జీవితం కొండెక్కిన తర్వాత ఐదు రూపాయల బిళ్ళను కానీ రూపాయి బిళ్ళను కానీ నీళ్ళతో కానీ ఏదైనా క్లాత్తో కానీ క్లీన్ చేసేసి అనంతరం వచ్చేసి ఐదు రూపాయల బిల్లుని దానాన్ని చేయండి. ఈ విధంగా చేయడం వల్ల దేవానుగ్రహంతో పాటు పేదవారి అనుగ్రహం కలిగి పాప శాప కీడాలు అన్నీ పోయి అవకాశం ఉంటుందండి. జాతకం జీవితం మరో బ్రహ్మాండంగా మారి పట్టిందల్లా బంగారంతో పాటు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank.